చామంతి ఇంకా ఇంటికి రాలేదని తెలిసి అక్కడ ఉన్న స్వర అయితే ఏంటి చామంతి ఇంకా ఇంటికి రాలేదు, ఈ టైం వరకు ఏం చేస్తుంది అని చెప్పి కంగారు పడుతూ ఆ చామంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో చామంతి అయితే బయట నుండి అలా ఎంజాయ్ చేసి షికారులు తిరిగి ఇంటికి వస్తూ ఉంటుంది. చామంతి రాగానే చామంతి వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, ఏంటి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి స్వర నా కోసం నువ్వు వెయిట్ చేస్తున్నావా, నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా సరే ఈరోజు ఆఫీస్ కూడా లేదు కదా, ఈ టైం వరకు షికారులు ఏంటి చామంతి అని చెప్పి అంటే ఫ్రెండ్ రమ్మన్నాడు అందుకే అలా షికారు వెళ్ళి వచ్చాము అని చెప్పి అంటుంది. ఫ్రెండ్ అంటే ఆ జయకృష్ణయేనా అని చెప్పి అంటుంది. అవును స్వర అని చెప్పి అంటుంది. నువ్వు అతనితో ఫ్రెండ్షిప్ చేయడం చాలా పద్ధతిగా లేదు, ఇది ఈ టైం వరకు ఆడపిల్లలు ఎవరైనా ఈ టైంలో షికారులు చేస్తారా చెప్పు, ఆ జయకృష్ణ మంచివాడు కాదు అని చెప్పి అంటుంది. అది విని చామంతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి స్వర నువ్వు ఎలా చెప్పగలవు అని చెప్పి అంటే అవును ఆ జయకృష్ణ ఝాన్సీతో బయట కలిసి మాట్లాడడం నేను చూశాను, ఆ జయకృష్ణ ఇదంతా కూడా ఆ ఝాన్సీ ప్లాన్ అని నాకు అనిపిస్తుంది. ఆ జయకృష్ణని నిన్ను ట్రాప్లో పడించేసి నీ చేత ఏమైనా చేయిద్దాం అనుకుంటుంది ఆ ఝాన్సీ, ఆ విషయం నాకు అర్థమవుతుంది అని చెప్పి స్వర అయితే చామంతితో అంటుంది. ఆ మాట విని చామంతి అయితే ఏంటి స్వర నువ్వు అలా ఆలోచిస్తున్నావు, ఆ జయకృష్ణ సార్ అందరిలాంటి మనిషి కాదు, నీకు ఆ విషయం నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు స్వర. జయకృష్ణ సార్ని అలా అంటావని నేను అస్సలు ఊహించలేదు. జయకృష్ణ సారు ఝాన్సీతో మాట్లాడుతున్నారంటే అది ఆఫీస్ గురించి అయి ఉంటుంది, దానికి నువ్వెందుకు అంతలా అనుమానిస్తున్నావు, ఛా నువ్వు ఇలా అనుమానిస్తావని నేను అస్సలు అనుకోలేదు. జయకృష్ణ సార్ అందరిలాంటి వాళ్ళు కాదు, జయకృష్ణ సార్ చాలా మంచివారు, నువ్వెందుకు అలా అంటున్నావు, నీలాగా అందరూ ఉంటారు అనుకుంటున్నావా ఏంటి, అభి సార్ అయితే నిన్ను మోసం చేసి వదిలేసి వెళ్ళిపోయారు, అందరూ అలా ఉండరు, అభి సార్లా ఎవ్వరూ ఉండరు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది విని అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.